హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియో ఏంటి అంటే ఆకుకూరలు అంటే నచ్చని వాళ్ళకి ఒక డిఫరెంట్ రెసిపీని అయితే నేను ఇక్కడ షేర్ చేయబోతున్నానండి. ఇవాళ వీడియోలో నేనైతే సింపుల్ అండ్ టేస్టీగా thotakura chutney, అదేనండి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేయబోయే చట్నీని అయితే మనం దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, రైస్లోకి కానీ, రోటీస్లోకి కూడా తినొచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న 5 లేదా 6 కట్టల తోటకూర అయితే వేసుకోవాలి. తోటకూర వేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. తోటకూర పచ్చి వాసనంత పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో మీరు గమనించినట్లయితే నేను ఏ విధంగా అయితే కలుపుతూ ఫ్రై చేస్తున్నానో అదే విధంగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి తోటకూర పర్ఫెక్ట్గా ఫ్రై అయింది అని అనుకున్న తర్వాత 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. లేదు మాకంత స్పైసీ వద్దనుకుంటే కొంచెం తగ్గించుకున్న పర్వాలేదు, ఇంకా స్పైసీ కావాలంటే ఇంకొంచెం పెంచుకున్నా కూడా పర్వాలేదు. నేను చెప్పిన కొలతలతో చేశానంటే మీడియం స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా కూడా మరీ ఎక్కువ స్పైసీగా అయినా కూడా ఇష్టపడరు కాబట్టి ఇలా అయితే చేసుకోండి. పచ్చిమిర్చిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక 7 లేదా 8 వరకు టమాటాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనము పచ్చడి చేస్తున్నాం కాబట్టి టమాటాలు సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక టమాటాని 4 ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటే చాలు. టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాలు మగ్గడానికి కొంచెం టైం అయితే పడుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కాస్త ఉడికిన తర్వాత చింతపండు కొంచెం యాడ్ చేయండి, మరీ ఎక్కువైతే యాడ్ చేయకండి. చింతపండు అనేది కొంచెం టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవ్వడం కోసం యాడ్ చేసుకోవాలి. టమాటోలోని పులుపు, చింతపండులోని పులుపు రెండు కలిసి ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. ఆ తర్వాత కల్లుప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. కల్లుప్పు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కల్లుప్పు ఉంటే యాడ్ చేయండి, లేదనుకుంటే నార్మల్ సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. మీ దగ్గర పింక్ సాల్ట్ ఉంటే పింక్ సాల్ట్ కూడా వేసుకోండి, అది ఇంకా మంచిది హెల్త్కి అయితే. చింతపండు కొంచెం వేసుకున్నాం కదా, చింతపండు అనేది చక్కగా మగ్గిపోయి మనం ముందుగా యాడ్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, అలానే మనం ముందుగా వేసుకున్న చింతపండు ఫ్లేవర్ అంతా కూడా చక్కగా తోటకూరకి పర్ఫెక్ట్గా పట్టేలాగా మనం ఇక్కడ ఉడికించుకోవాల్సి ఉంటుందండి. ఇంతకీ చింతపండు ఫ్లేవర్ తోటకూరకి పట్టిందని ఎలా తెలుస్తుంది అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే చింతపండు అయితే చక్కగా ఉడికిపోయి అస్సలు కనబడకుండా మెల్ట్ అయిపోతూ ఉంటుందండి. అలా ఉడికితే సరిపోతుంది.
తోటకూరని పచ్చడి కోసం ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ తోటకూర మిశ్రమం ఏమైతే ఉందో మొత్తం కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వెల్లుల్లిపాయ తీసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుంది పచ్చడికి. పచ్చడి ఉడికించేటప్పుడే నేనైతే కల్లుప్పు అయితే వేసాను కదా, ఇప్పుడైతే కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఉప్పు అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేయించి తీసుకొని వేసుకోవాలండి. పచ్చి జీలకర్ర కన్నా కూడా వేయించిన జీలకర్రతో మంచి టేస్ట్ అయితే వస్తుందండి చట్నీకి. పచ్చడిని గ్రైండ్ చేసి అయితే తీసుకుందాం. ఇప్పుడైతే ఆల్మోస్ట్ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆకుకూరతో పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది తక్కువే పడుతుంది. పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి తీసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని అయితే తాలింపులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా యమ్మీ యమ్మీగా తోటకూర chutney ఎలా చేయాలో చూసాం కదా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.